కరెక్ట్గా ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జంగా కృష్ణమూర్తి గారు అని చెప్పి గురజాలకు చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే, అతను ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అతని దగ్గర అంత బలం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు తను నమ్ముకున్నాడని చెప్పి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి, పూర్తిగా వాళ్ళ కుమారుడికి కూడా జెడ్పీటీసీ పదవి ఇచ్చి ఇలా ఆయన్ని గౌరవించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆయన ఎన్నికల ముందు టికెట్ ఆయనకు రాలేదు అనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారితో కుమ్మక్కయ్యి చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ బీసీలకు అన్యాయం జరిగిపోతుంది అట్లా ఇట్లా విమర్శలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వెళ్ళడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు ఏమైనా టికెట్ ఇస్తాడని హామీ ఇచ్చి చివరిలో వంచించే గుణం చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇదే జంగా కృష్ణమూర్తి గారు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరిన తర్వాత గురజాల ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏదైతే యరపతినేని ప్రకటించడం జరిగింది. ఇది ఒక్కసారిగా జంగా కృష్ణమూర్తికి అటు పోలేక ఇటు రాలేక కక్కలేక మింగలేక చావైంది. ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్కసారిగా జంగా కృష్ణమూర్తి గారికి షాక్ ఇచ్చిందని చెప్పాలి. జంగా కృష్ణమూర్తి గారి పైన లేళ్ల అప్పిరెడ్డి గారు ఏదైతే కొయ్యా మోషేరాజు గారికి ఫిర్యాదు చేయడం జరిగింది, మండలి చైర్మన్. ఆ మండలి చైర్మన్ గారు ఏదైతే దీనిపైన విచారణ చేసి ఏం జరిగింది ఐదు అని చెప్పి నిన్న రాత్రి గెజిట్ అయితే విడుదల చేయడం జరిగింది. జంగా కృష్ణమూర్తి గారి పదవి ఇక అనర్హత వేటు ఆయన పైన పడింది. ఆయనకి ఇక పదవి లేదు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ కాదు. ఇది జంగా కృష్ణమూర్తి గారు ఈ రోజు నుంచి ఒక మాజీ ఎమ్మెల్సీగా తిరగబోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అవకాశం కల్పించడు, అది అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు నమ్మి అటు వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని వంచిన ఏ ఒక్కరికైనా మీరు గుర్తుపెట్టుకుని 23 మంది ఎమ్మెల్యేలకు ఏ రకంగా అయితే గతి పట్టించారు చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అంగరంగ వైభవంగా వెళ్ళిన వాళ్ళని అంతే గతి పట్టిస్తారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మీరు చూడండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిస్థితి ఎలా ఉంటుందో. సింపుల్ ఎగ్జాంపుల్, సింపుల్ లాజిక్ అది.